అందరికీ నమస్తే అండి. ముక్కోటి ఏకాదశి అని అందరూ చేస్తున్నారు. ఏకాదశి అంటే ఏంటో తెలుసా? ఏకాదశి అనేది ఒక అమ్మాయి పేరండి. మీకు తెలుసా విషయము? మీకు తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. ఇవ్వండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే దానికి ముందు నేను వెళ్ళే టెంపుల్ కోసం మీకు చెప్తానండి. విశాఖపట్నానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేపగుంట జంక్షన్ అండి. ఇది మీకు కనబడుతుంది కదా, ఇది వేపగుంట జంక్షన్. ఇక్కడ నుంచి నాయుడుతోట వెళ్తామండి. నాయుడుతోట నుంచి శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉందండి. ఆ టెంపుల్కి మనం వెళ్తున్నామండి. అయితే మనం వెళ్ళే రూట్ మొత్తం చూడండి మీరు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఆ స్టోరీ కోసం
సూర్యుడు ఉత్తర దిశకి వచ్చే ముందు ధనుర్మాసం మధ్యలో వచ్చే ఏకాదశి అండి ఈ ముక్కోటి ఏకాదశి. ఇది శ్రీ మహావిష్ణువుకి విలువైన వాకిళ్ళు తెరిచే సమయమే ఈ ముక్కోటి ఏకాదశి అండి. కాబట్టి దీనిని వైకుంఠ ఏకాదశి అంటారు కూడా. ఈరోజు ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై
33 కోట్ల దేవతలతో కలిసి భూమికి దిగివచ్చి అందరికీ దర్శనం ఇస్తారండి. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. దీనికోసం ఒక స్టోరీ ఉంది, అది మనం తెలుసుకుందాం. ఇప్పుడు
కృతయుగంలోని చంద్రవతి అని దేశాన్ని రాజధానిగా చేసుకొని మురా అనే రాక్షసుడు పరిపాలిస్తుండేవాడు. ప్రజలని దేవతలను ఇబ్బంది పెడుతుండేవాడండి. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడిని దేవతలు ప్రజలు భరించలేక శ్రీ మహావిష్ణువుని శరణు కోరారు, మమ్మల్ని అప్పుడు శ్రీ మహావిష్ణువు మురా మీద యుద్ధానికి దిగారు. అఘోరాత్రులు కూడా భయంకరమైన యుద్ధం జరిగింది. అప్పుడు శ్రీహరికి భయపడి మురా రాక్షసుడేమిటి సముద్రంలో అడుగులకెళ్ళి దాక్కున్నాడు. అప్పుడు శ్రీ విష్ణుమూర్తి ఒక గృహలోకెళ్ళి విశ్రాంతి తీసుకునేటట్టు అప్పుడు శ్రీ విష్ణువు నిద్రలో ఉన్నట్టు నటించాడు. ఈ విషయం తెలుసుకున్న ముర వెంటనే ఆ విష్ణుమూర్తి దగ్గర ఉన్న గృహ దగ్గరికి వచ్చారు. రాగానే వెంటనే విష్ణుమూర్తి నుంచి ఒక కన్య ఉద్భవించింది. తన కంటి చూపుతోనే మొరాని దగ్ధం చేసేసింది. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఆ కన్యను చూసి ప్రసన్నుడయ్యాడు. ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం చేశాడు. అందుకు ఆ కన్య ఈరోజు ఉపవాసం కానీ జాగారం కానీ దానంగాను చేస్తే సకల పాపాలు వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని శ్రీ విష్ణుమూర్తికి వరంగా ఇమ్మని కోరింది ఆ కన్య. అప్పుడు శ్రీ విష్ణుమూర్తి ఆమెకి ఆ వరాన్ని అందించారు. ఈ ఒక్క ఏకాదశి ఉపవాసాలు జాగారాలు చేస్తే 3 కోట్ల ఏకాదశులు కూడా చేసినంత పుణ్యం లభిస్తుందని ఆ విష్ణుమూర్తి తాముకు తెలియజేశారు.
ఉపవాసం ఉన్నవారు ఏదైనా తీసుకోవచ్చు, కానీ ధాన్యం మాత్రం తీసుకోకూడదు, బియ్యం రూపంలో తీసుకోకూడదని కన్య తెలిపారు. ఎందుకంటే ఆ మొర రాక్షసుడు ఆ బియ్యంలోనే నివసిస్తున్నాడంట, అందుకోసం అది తీసుకోకూడదని తెలిపారు. ఇది నాకు తెలిసే చిన్న స్టోరీ మీకు చెప్పాను. ఇగోండి టెంపుల్కి అయితే మనం వచ్చేసామండి. కొన్ని వేల మంది వచ్చి ఈ స్వామివారిని దర్శించుకున్నారు ఈరోజు. ఇగోండి ఇక్కడ ఎదుర్కొంటూ ఉండే వెంకటాద్రి పాదాలు ఉన్నాయి. అక్కడ దీపారాధన చేసుకుంటున్నారు. చేసుకొని అక్కడి నుంచి కొండ మీద దేవుడి దర్శనానికి వెళ్తున్నారు. ఇగోండి మీరు కూడా చూడండి. కొన్ని వెళ్ళేసరికి లేట్ అయింది. మార్నింగ్ నుంచి అసలు ఖాళీ లేదు టెంపుల్ మటుకు చాలా మంది భక్తులతో నిండిపోయి ఉందండి. మనం ఇప్పుడు వెళ్ళి చక్కగా ఆ అమ్మవారిని దర్శించుకుందాము. టెంపుల్ మటుకు చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ అండి. ఎంత ప్రశాంతమైన వాతావరణం, కొండ మీద చక్కగా చాలా బాగుంటుందండి. తెల్లవారి 4 గంటల నుంచే భక్తులు అస్సలు ఖాళీ లేదండి. టెంపుల్ చాలా ఫుల్గా ఉంది. నేను వెళ్ళేసరికి ఇంకా చూడండి, నేను వెళ్ళడమే లేట్గా వెళ్ళాను. దానికి వెళ్ళేసరికి లైన్లు ఉన్నాయి. చాలామంది భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకున్నారు. ఇగోండి స్వామివారి గోపురం. ఇగోండి పైన ఇంకా కొత్తగా రెడీ అవుతుంది. విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు అన్ని అవతారాలు సంబంధించి శిల్పాలు ఉన్నాయి రెడీగాన, అక్కడ రెడీ చేస్తున్నారు ఇకనా. ఇగోండి పైనుంచి నేను చూపిస్తున్నాను మీకు, మీరే చూడండి. స్వామివారిని దర్శించుకోండి. ఎంత చక్కగా పచ్చటి వాతావరణంలో ఉందండి టెంపుల్, చాలా బాగుంది. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం అండి, ఇది గుర్తుంచుకోండి. ఇది నా వేపగుంట నుంచి కొంచెం నాయుడు తోటకు వచ్చే మధ్యలో ఉందండి టెంపుల్. ఇదిగోండి చక్కగానా ఎంత చక్కగా ఉందో టెంపుల్. స్వామివారిని దర్శించుకుంటున్నారు అందరూ కూడా వచ్చి. వైకుంఠ ఏకాదశి కదా, మీరు కూడా వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోండి.
ఈరోజు అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే ఈశ్వర శ్రీయాజం శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా శేషాద్రి పర్వతంపై వేంచేసిన శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు తెల్లవారుజామున 3 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం, సప్తద్వారాల్లో ఆ వైకుంఠ నారాయణ దర్శించి భక్తులు దర్శించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. చక్కగా ఈ వైకుంఠ నారాయణ యొక్క ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం, విశేషంగా సాయంకాలం స్వామివారికి ఉంజాల సేవ, అదేవిధంగా సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమం ఈ వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా జరుగును. ఆలయ ప్రాంగణంలో భక్తులు యావన్మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ వైకుంఠ నారాయణ యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు అవుతారని సందర్భంగా కోరుకుంటున్నాను. వైకుంఠ నారాయణ గోవిందా, కళ్యాణ వెంకన్న గోవిందా, జై శ్రీమన్నారాయణ.
శ్రీమాన్ శ్రీమతాం మార్కండేయ సత్యనారాయణ లక్ష్మీనారాయణ సాయి సాయి మనోజ్ నామ కుటుంబాన ఆయురారోగ్య శ్రీమాన్ గోత్రోద్భవస్య నామస్య శ్రీనివాసాయ నమః. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నమః.
Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you very much అండి.